ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్టూడెంట్స్కు ఈ పత్రాలు ఉంటే తప్పనిసరిగా 15,000 రూపాయల ఖాతాలు అయితే జమ కాబోతున్నాయట. దాంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు ప్రస్తుతానికి పెన్షన్లో కూడా కొన్ని మార్పులు అయితే చేశారండి. సో ఎవరెవరికి మార్పులు ఉండబోతున్నాయి, మనకు జనవరి నుంచి పెన్షన్లు ఎవరికి అందించబోతున్నారు, సో మొత్తం మీద అయితే వీడియోలో క్లారిటీగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. వీడియోను చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి కనుక ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మీ వంతుగా సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఏపీలో కూటమి ప్రభుత్వం సూపర్ 6 పేరిట హామీలను అయితే ఇచ్చింది. ఈ సూపర్ 6 హామీల్లో భాగంగా మహిళలకు ఆర్టీసీ బస్సులో ఉచితం, నెలకు 1500, ఏడాదికి 3 విడతల్లో ఉచిత గ్యాస్ సిలిండర్ వంటివి ఒక్కొక్కటి అమలు చేస్తుంది. ఇకపోతే బడికి వెళ్ళే విద్యార్థులకు ఏడాదికి 15,000 రూపాయలు కూడా చొప్పున అందిస్తామని తల్లికి వందనం పేరిట మరో హామీ కూడా టీడీపీ కూటమి అయితే ఇచ్చింది. ఇంట్లో చదువుకున్నటువంటి పిల్లలు ఎంతమంది ఉంటే వారందరికీ కూడా ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ఇస్తామని చంద్రబాబు నాయుడు సైతం హామీ అయితే ఇచ్చారు. అయితే టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లో గడుస్తున్న సూపర్ 6 హామీలు ఎందుకు అమలు చేయడం లేదంటూ వైసీపీ సంబంధించినటువంటి అధినేత జగన్మోహన్ రెడ్డి అయితే ఇటీవల ప్రశ్నలు అయితే అందించారు. ఇంట్లో ప్రధానంగా చూసుకున్నట్లయితే అయితే గత నెలలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తల్లికి వందనం పథకం 2024లో ప్రారంభించింది. ఇది ఆర్థికంగా బలహీన కుటుంబాలకు విద్యా సాయం అందించడానికి లక్ష్యంగా ఉన్న ముఖ్యమైన కార్యక్రమం. ఈ ప్రోగ్రాం ద్వారా విద్యార్థులు తమ చదువులకు ఆర్థికమైన ఇబ్బందులు లేకుండా కొనసాగించవచ్చు. అయితే 1 నుంచి 12 తరగతుల్లో ఎవరైతే చదువుతూ ఉన్నారో విద్యార్థులు లక్ష్యం చేసుకొని నిరంతరం పాఠశాలలు హాజరు ప్రోత్సహించేందుకు గాను ఎంపిక చేసేదే విద్యార్థులకు 1500 రూపాయలు ఆర్థిక సాయం నేరుగా వారి బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేసి చేయబడుతుంది. ఈ నిధులు పాఠశాల ఫీజులు మరియు ఇతర ఖర్చులకు భరించడానికి సహాయపడుతుందని చెప్పేసి, సో మొత్తం మీద తమ పిల్లలపైన విద్యపై పెట్టుబడి అవకాశం ఏదైతే అవకాశం తగ్గిస్తుందని, అదేవిధంగా ఈ పథకం పొందాలంటే విద్యార్థులు ప్రభుత్వం లేదా ఎయిడెడ్ పాఠశాలలో చదవాలి. దాంట్లో ప్రధానంగా విద్యార్థులు ప్రయోజనం పొందేందుకు 70% అంటే అటెండెన్స్ హాజరు తప్పనిసరి. ఇక విద్యార్థులకు కిట్లు అందించడం, వీటిలో బ్యాగులు, పాఠ్యపుస్తకాలు, నోట్బుక్లు, వర్కౌట్ బుక్లు అయితే అందిస్తారు. ఆంగ్ల నిఘంటు, 3 జతల అయినటువంటి యూనిఫామ్లు, బెల్ట్లు, బూట్లు మరియు సాక్స్లు కూడా ఉంటుంది. ఈ పథకం నుండి ప్రయోజనం పొందేందుకు ఆధార్ అవసరం. ఇక అది లేని యెడల ఓటర్ గుర్తింపు card, ration card, passport, bank లేదా ఇతర పోస్టల్ పాస్బుక్, డ్రైవింగ్ లైసెన్స్, ఉపాధి పథకం ఇలాంటివి అయితే అడుగుతారన్నమాట. తహసీల్దారు జారీ చేస్తుంది సరిపోతుంది కాబట్టి పత్రాలు ఉన్న వారికి. ఇక ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఇప్పటికే కొన్ని రివెరిఫికేషన్ అయితే జరుగుతుంది. చాలామంది అయితే ఏదైతే ఫేక్గా తీసుకున్నటువంటి ఆధార్ కార్డు సర్టిఫికేట్ అంటే పెంచడం కోసం ఫేక్ పూర్తి స్థాయిలో సదరం సర్టిఫికేట్లు ఎంపీడీఓలో కంప్లీట్ ఉన్నాయి. ఇలాంటి వాటిని అయితే ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో కూడా కొన్ని వెరిఫికేషన్ అయితే చేసి కట్ చేస్తున్నారు అనమాట. సో మొత్తం మీద అయితే వచ్చే నెల నుంచి పూర్తి స్థాయిలో కూడా కొన్ని కీలక మార్పులు అయితే ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రానే వచ్చిందండి.